3T TV news కి స్వాగతం. దివంగత గౌరవనీయులు శాసనసభ్యులు కీర్తిశేషులు చిట్టెం నర్సిరెడ్డి గారి జయంతి సందర్భంగా వారి విగ్రహాన్ని పునః ప్రతిష్టాపనకు మహబూబ్ నగర్ ఎంపీ డికే అరుణమ్మ, మక్తల్ శాసనసభ్యులు వాకిటి శ్రీహరి, నారాయణపేట శాసనసభ్యులు డాక్టర్ చిట్టెం పర్ణికారెడ్డి వస్తున్నందున మక్తల్ నియోజకవర్గం ప్రజా ప్రతినిధులు, వివిధ రాజకీయ నాయకులు, చిట్టెం కుటుంబ సభ్యులందరూ పాల్గొనాలని కోరారు.
ప్రియమైన మక్తల్ నియోజకవర్గ ప్రజలకు నమస్కారాలతో తెలియజేస్తూ, ప్రియమైన ప్రజలారా, రేపు 26 తారీఖు రోజు ఉదయం 11 గంటలకు స్వర్గీయులు చిట్టెం నర్సిరెడ్డి గారి యొక్క విగ్రహము పునః ప్రతిష్ట కార్యక్రమము ఉంటుంది కాబట్టి స్థలము మినీ ట్యాంక్ బండ్ దగ్గర మక్తల్లో ఉంటుంది. అందరూ కూడా పాల్గొనాలని విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. ప్రజలారా, మక్తల్ నియోజకవర్గం అభివృద్ధి చెందింది అంటే స్వర్గీయులు చిట్టెం నర్సిరెడ్డి గారి యొక్క కృషి అమోఘంగా ఉంది అనే విషయాన్ని మళ్ళీ ఒక్కసారి మనం అందరం కూడా తెలియపరచడానికి సంతోషిస్తున్నాం. మనందరికి కూడా తెలుసు, ఈరోజు భీమాలో అంతర్భాగమైనటువంటి సంగంబండ, మరి ఇతరత్ర కూడా ప్రతి గ్రామంలో ఆనాడు దళితులకు కానీ, పేదలకు కానీ, బీసీలకు కానీ ఇండ్లు, స్థలాలు వచ్చినవి అంటే అది చిట్టెం నర్సిరెడ్డి గారి యొక్క కృషి అమోఘంగా ఉంది అని విషయాన్ని ఈ సందర్భంగా తెలియజెప్పడానికి సంతోషిస్తున్నా. ప్రజలారా, రేపు విగ్రహం ఆవిష్కరణ ఉంటుంది కాబట్టి ఆ కార్యక్రమానికి మహబూబ్నగర్ పార్లమెంటు సభ్యురాలైనటువంటి డికే అరుణమ్మ గారు, మరి అదేవిధంగా మక్తల్ శాసనసభ్యులు వాకిటి శ్రీహరి గారు, మరి అదేవిధంగా మన పక్క కాన్స్టిట్యుయెన్సీ అయిన నారాయణపేట ఎమ్మెల్యే పర్ణికారెడ్డి గారు, వీళ్ళందరూ కూడా ఈ కార్యక్రమానికి విచ్చేస్తున్నారు. కావున మక్తల్ నియోజకవర్గంలో ఉన్నటువంటి ప్రజానీకమంతా, మరి చిట్టెం నర్సిరెడ్డి గారి యొక్క అభిమానులంతా, మరి చిట్టెం రామ్మోహన్ రెడ్డి గారి యొక్క అభిమానులంతా, మరి చిట్టెం కుటుంబ సభ్యులంతా, నియోజకవర్గంలో ఉన్నటువంటి ప్రతి ప్రజలు అన్ని పార్టీలకు అతీతంగా కూడా ఈ కార్యక్రమానికి విచ్చేసి ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయాలని మక్తల్ బీఆర్ఎస్ పార్టీ పక్షాన అందరికి కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.